జనరల్ గా ఎవరైనా ఏమనుకుంటారు, ఒక మహిళ రేప్ చేయబడింది, చంపబడింది, అంతవరకే అనుకుంటున్నారా మీరు? సో అంతవరకు అయితే దాదాపు అందరికీ అవగాహన ఉంది. అయితే ఇక్కడ ఏంటి అంటే విషయము, ఆమె ఎందుకు చంపబడింది అంటే చాలా మంది ఇప్పుడు ఇది ఇది ప్రొటెస్ట్ ఎవరు చేస్తున్నారు? ఎక్కు- ఆ, ఎవరు చేస్తున్నారు? Doctors. Why are doctors protesting for this?
For sex racket and drug racket.
So that is the thing. It is be ఎందుకు అవుతుంది ఈ- ఈ ఎడ్యుకేషన్ అంతా కూడా మే- అంటే ఇప్పటి వరకు అట్లీస్ట్ నిన్న మొన్నటి వరకు రేప్ చేసి చంపేశారు అంతవరకే ఉంది. కానీ no, that is not the fact. ఏంటి అని అంటే she was not killed because she was a doctor, అవునా కదా? అంటే డాక్టర్ జనరల్ గా వైలెన్స్ అగేన్స్ట్ డాక్టర్స్ అనేది ఇష్యూ ఎప్పుడు రేజ్ అవుతుంది? డాక్టర్ పేషెంట్ రిలేషన్ లో ఏదైనా గొడవ అయ్యి నువ్వు మా పేషెంట్ ని చంపేశావు, నీ వల్ల మా పేషెంట్ చనిపోయారు, ఇంత బిల్ వేశారు, అట్లాంటివి కదా వచ్చేవి. ఇక్కడ అట్లాంటి ఇష్యూ ఏమైనా ఉందా? లేవు. So it is not about violence against doctor. మహిళను చంపేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నిర్భయలో, నిర్భయ ఇన్సిడెంట్ లో, దిశ ఇన్సిడెంట్ లో మహిళలు చాలా దారుణమైన మరణానికి, నిర్భయ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మహిళా సంఘాలు అన్ని అందరూ అందరం రోడ్ల పైన ఉన్నామా లేదా? ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎప్పుడు అది నిర్భయ చట్టం వచ్చేంతగా ఇంపాక్ట్ నిర్భయ ఇన్సిడెంట్ తర్వాత ఎందుకు జరిగింది అని అంటే only because all the it became a people's agitation, అవునా కదా? All over the country agitation start అయింది కాబట్టి నిర్భయ ఇన్సిడెంట్ అనేది అంత ప్రాముఖ్యతను తీసుకుంది, పొందింది. దాని వల్లనే నిర్భయ యాక్ట్ అనేది వచ్చింది, అవునా? కానీ దాంట్లో వచ్చిన ఫండ్స్ కూడా ఇప్పటికీ ప్రాపర్ గా యూజ్ అవ్వట్లేదు. So that is different aspect. కానీ ఆ నిర్భయ ఇన్సిడెంట్ ఏం జరిగింది? నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక బస్సులో వెళ్తుండగా, అవునా, ఎవరు లేని చోట ఆమె మీద ఘోరంగా దాడి చేశారు, అఘాయిత్యం చేశారు, చంపేశారు, అవునా? దిశ ఇన్సిడెంట్ లో ఓఆర్ఆర్ దగ్గర, అంటే మళ్ళీ నిర్మానుష్యమైన ప్రదేశంలో చీకటి పూట ఎవరు లేని చోట ఆమె మీద అఘాయిత్యం చేశారు. అది కూడా ఎవరు? లారీ డ్రైవర్స్, ఇక్కడ బస్ డ్రైవర్స్. వాళ్ళ నుంచి మనం పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేము అనుకోవచ్చు. కానీ ఈ సంఘటనలో జరిగింది ఏంటి? ఒక హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్ మీద కొంతమంది కొంతమంది దాడి చేసి అఘాయిత్యం చేసి దారుణాతి దారుణంగా నిర్భయ కన్నా ఏ మాత్రం తీసుకోకుండా చంపేశారు, అవునా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ ధైర్యం ఎలా వచ్చింది? హాస్పిటల్లో అంటే నేను వర్క్ చేశాను హాస్పిటల్లో, చాలా దారుణమైన పరిస్థితుల్లో కూడా మేము వర్క్ చేస్తాం. చీకట్లో టార్చ్, మొబైల్ టార్చ్ లైట్ వేసుకొని భయపడుతూ భయపడుతూ వెళ్ళే సందర్భాలు ఉన్నాయి. ఎంత భయపడుతూ అంటే మేము కొన్నిసార్లు సెక్యూరిటీ వాళ్ళని ప్లీజ్ మాతో పాటు అక్కడ దగ్గర రారా, నాకు ఒకదానికి వెళ్ళడానికి భయం వేస్తుంది అని చెప్పి వాళ్ళని తీసుకొని వెళ్ళాం ఉస్మానియా హాస్పిటల్. కానీ ఇట్లాంటి పరిస్థితి మాలో ఎవరైనా ఎదుర్కొని ఉంటే అని ఆలోచిస్తే కూడా we can't even imagine. Oh my God. నాకు నేను నా మా నా స్టూడెంట్స్కి చెప్పేదాన్ని ఉస్మానియాలో, ఎవరు ఒంటరిగా వెళ్ళకండి, ఒక్కరు వెళ్ళకండి, ఒకవేళ ఆ బిల్డింగ్కి వెళ్ళాలంటే సెక్యూరిటీ వాళ్ళని తీసుకోవాలండి, గ్రూప్లో వెళ్ళలేకపోతే అట్లా తిరిగి బైక్స్ పైన కార్స్లో వెళ్ళండి, కానీ వెళ్ళకండి అని చెప్పేదాన్ని. అట్లాంటి పరిస్థితులు ఉన్నాం. కానీ we are all we are all safe, ఇట్లాంటివి ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఆ మహిళ మీద ఎలా చేయగలగారు చేయగలిగారు వాళ్ళ అఘాయిత్యం? ఫస్ట్ పాయింట్ నేనేమంటానంటే కేవలం వ్యవస్థ మీద వాళ్ళకున్న నమ్మకం వల్ల, అవునా కదా? ఈ వ్యవస్థ నుంచి మనం తప్పించుకోగలము అని వాళ్ళకున్న వ్య- నమ్మకం వల్ల ఏం చేసినా మనం బయటపడగలుగుతాము, బ్లఫ్ చేయగలుగుతాము, మోసం చేయగలుగుతాము అనే ఆ నమ్మకం వల్లనే వాళ్ళకు ఆ ధైర్యం వచ్చింది. ఆ నమ్మకం వల్లనే వాళ్ళ అఘాయిత్యం చేయగలిగారు. ఎందుకు అనంటే ఆ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్స్ వాళ్ళ తొత్తులు, వాళ్ళకి సపోర్ట్ లో ఉన్నారు.
ఫస్ట్ ఎంత ధైర్యం ఉంటే వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పారు. మీడియా ముందు కూడా ఆమె సైకియాట్రిక్ ప్రాబ్లంతో ఉంది, డిప్రెషన్ లో ఉంది, టాబ్లెట్స్ వాడుతుంది, అట్లాంటి చోట వర్క్ చేయాలంటే ప్రతి ఒక్కరు సైకాట్రిక్ పేషెంట్స్ అవుతాం. ఇక్కడ సైకాట్రిస్టులు కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరు ఆ స్ట్రెస్ ఫేస్ చేస్తే అలాంటి పరిస్థితి ఉంటది. అలాంటిది సైకాట్రిక్ పేషెంట్ మందులు వాడుతుంది, దాని వల్ల సూసైడ్ చేసుకుందని చెప్పారు. పేరెంట్స్ వచ్చినాక కూడా టూ అవర్స్ వరకు బాడీని చూడనివ్వలేదు. తర్వాత పేరెంట్స్ వెళ్ళి చూసిన తర్వాత అంత దారుణమైన పరిస్థితిలో ఏ తండ్రి ఏ తల్లి చూడకూడదు తన పిల్లల్ని, అట్లాంటి పరిస్థితుల్లో చూశారు. అది చూశాక ప్రతి ఒక్క ఎవరికైనా ఖచ్చితంగా అర్థమైపోతుంది అది సూసైడ్ కాదు అని. సో వాళ్ళకి ఆన్సర్ లేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు, అవును ఇది అవును ఇది రేప్ అండ్ మర్డరే, ఎవరు చేశారు అంటే అంటే మిగతా సీసీ కెమెరాస్ ఏమి పని చేయట్లేదు ఆల్రెడీ, ఒకటి ఒకటి పని చేస్తుంది. అక్కడ ఏం చూపించారు, ఒక సైకో ఒక సైకో ఒక డ్రగ్ అడిక్ట్ వాడే మందు మత్తులో వెళ్ళి ఆమె మీద అఘాయిత్యం చేసి చంపేశారు అన్నారు. ఒక్కతను మందు మత్తులో, మందు మత్తు అంటే ఎగ్జామ్షన్ ఉంది అంతే కదా, తాగుబోతుల్ని పిచ్చోళ్ళని ఎవరు అందరు మనం భయపడాల్సిందే కానీ వాళ్ళకి భయం ఉండదు కదా. మందు మత్తులో ఒక సైకో చేశాడు అని చెప్పారు. తర్వాత అట్లనే బ్లఫ్ చేసి అట్లనే ఎవిడెన్సెస్ కూడా చూపించారు మనకి. తర్వాత ఎప్పుడైతే ఫోరెన్సిక్ రిపోర్ట్ లో లేదు ఇది ఒక్కరు చేసిన పని కాదు, చాలా మంది చేసిన పని అని ఎప్పుడైతే తెలిసిందో, అప్పుడు చాలా మంది చేసిన పని అనేది ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు వాళ్ళు మళ్ళీ they don't have words, వాళ్ళకి చెప్పడానికి అవకాశం లేదు. కోర్టు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యి ప్రిన్సిపల్ చాలు నువ్వు చేసింది అక్కడ, నువ్వు ఇప్పటిదాకా చేసిన కవరింగ్ చాలు, ఇక వెళ్ళిపో నువ్వు ఈ కాలేజ్ నుంచి అని చెప్తే పొలిటీషియన్స్ ఆయనకి ఇంకో కాలేజ్ లో పోస్టింగ్ ఇచ్చారు. ఇస్తే కోర్టు తిట్టి మరీ లేదు ఆయన ఇంట్లో కూర్చోమనండి ముందైతే, ఆయన వేరే చోటకి ఇక్కడ పంపించకండి అని కోర్టు చెప్పాల్సి వచ్చింది. కోర్టు ఇంటర్వ్యూని అయితే కానీ అక్కడ అడ్మినిస్ట్రేటర్స్ కానీ పొలిటీషియన్స్ కానీ చెల్లడం లేదు. They still want to protect the culprits. Problem తప్పు చేసే వాళ్ళకన్నా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి, అవునా కదా? అంటే వాళ్ళ మీద నమ్మకంతోనే కదా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళ మీద నమ్మకంతోనే కదా వీళ్ళు ఇంత ధైర్యం చేస్తున్నారు.
అందుకే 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 సిస్టమ్ ఇలా ఉంది.
సో ఆ తర్వాత only when this becomes a public agitation, only when doctors came on the roads, only when doctors started fighting, అప్పుడు మాత్రమే వాళ్ళు కూడా ఆలోచించడం స్టార్ట్ చేశారు. సిబిఐకి అప్పచెప్పారు. తర్వాత సిబిఐకి అప్పచెప్పాక ఏమైంది, డాక్టర్స్ అందరు బయట ప్రొటెస్ట్ చేస్తున్నారు, జూనియర్ డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తుంటే వెయ్యి మంది మాబ్ వచ్చారండి. నేను పిలిచాను ఇవాళ రమ్మని, నేను పిలిచాను ఇవాళ రమ్మని, నేను పిలిస్తే ఎంతమంది మాబ్ వస్తారు అని. ఎంతమంది వచ్చారు? వెయ్యి మంది వచ్చారా? ఎవరైనా ఎలా వెళ్తారు? థౌసండ్ మెంబర్స్ ఎవరైనా ఎలా గ్యాదర్ చేయగలుగుతారు? గూండాలైతే తప్ప ఎట్లా గ్యాదర్ చేయగలుగుతారు చెప్పండి. దాని వెనకాల వాళ్ళకి ఎంత పెయిడ్ మాబ్ అంతే. వాళ్ళ వెన్ దాని వెనకాల వాళ్ళకి ఏదో కాన్స్పిరసీ ఉంటేనే కదా, ఏదో ఒక ఉంటేనే కదా, ఏదో ఒక విషయం ఉంటేనే, ఏదో దాస్తే విషయం ఉంటేనే కదా జరిగేది. అంతమంది మాబ్ వచ్చి హాస్పిటల్ మొత్తం ధ్వంసం చేశారు. ఏం చేస్తున్నారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు? బయట స్టూడెంట్స్ అందరూ అజిటేషన్ చేస్తున్నారు, పోలీస్ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అయినా కూడా పోలీస్ వాళ్ళందరినీ దాటి అంతమంది ఎలా వెళ్ళారు?
ఎలా వెళ్ళారు? Their intention is only to destroy the evidences. It is very obvious. Their intention is only to destroy the evidences. Only after all the evidence are evidences are destroyed, now the chief minister comes out and asks for justice. How far is it justified? She is the home minister, she is the health minister, she is the chief minister. ఇప్పుడు వచ్చేసి we want justice అంటుంది. అక్కడ ఏం జరిగింది? అప్పుడు వరకు ఏం జరిగింది?
Above and all, she is a lady.
Very unfortunately unfortunately she's lady.
That is unfortunate, really.
So అది అ- అట్లాంటి పరిస్థితి ఉంది. సో మాబ్ వచ్చి డిస్ట్రాయ్ చేశారంటే ఏంటి? ఖచ్చితంగా అక్కడ ఏదో పెద్ద కాన్ఫరెన్స్, థౌసండ్ మెంబర్స్ వచ్చారు అని అంటే అక్కడ ఎంత పెద్ద గుడుబుట అనేనట్టు. And then we dig into the issue, few days back ఆమె కార్ని, కొత్త కార్ని ధ్వంసం చేశారంట, పగలు కొట్టారంట, ఆమె మీద దాడి చేశారు. గత కనీసం ఒక నెల రోజుల నుంచి ఆమె ఒక ద- ఒక చాలా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ నుండి ఫేస్ అవుతుంది. ఎందుకు ఎందుకు ఫేస్ అంటే, do you all still think that she was attacked, she was killed because she is a woman, because she is a doctor? No, she was a soldier. She fought for something. She fought for justice. She raised her voice. ఏదో ఏదో తప్పు జరుగుతోంది, తను ఆపడానికి ఈమె ప్రయత్నించింది. దానివల్ల అంటే ఇక్కడ ప్రమాదంలో ఉన్నది ప్రజాస్వామ్యం. Democracy is a threat, అవునా కదా? అంటే క్వశ్చన్ చేసే వాళ్ళని చంపేస్తున్నారు అన్నట్టే కదా. అట్లాంటప్పుడు ఎవరు రావాలి? ఎవరు కదాలి? ప్రజా సంఘాలు కదలాలి, మ- మహిళా సంఘాలు చ- కదలాలి. అంత ద- మనము ఒక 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 రేపిస్ట్ ని, ఒక మర్డరర్ ని మనం పనిష్ చేయాలంటేనే ఎంతో ఆలోచిస్తాం. రూల్స్ ప్రాపర్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎంక్వైరీకి ఒక పదేళ్లు తీసుకొని రూల్స్ ప్రాపర్ గా చూసి జాగ్రత్తగా మర్యాద పూర్వకంగా నీకు ఏమైనా కోరిక ఉందా ప్రాపర్ గా హెడ్ బాత్ చేసి ఫుడ్ పెట్టి మనం వాళ్ళని హ్యాంగ్ చేస్తాం. అలాంటిది ఎంత దారుణమైన మరణం అసలు. పెల్విక్ గర్డల్ విరిగిపోయింది, ఎంత పెయిన్ అనుభవించి ఉంటది. Can you even imagine? Pelvic girdle విరిగిపోయింది, ఈ బోన్స్ అన్ని విరిగిపోయాయి, అంత గట్టిగా థ్రాటిల్ చేశారు because they don't want her to shout. ఆమె గ్లాసెస్ రెండు కుచ్చుకొని కళ్ళలో కుచ్చుకొని కళ్ళలోంచి రక్తం వస్తుంది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనకు కూడా పిల్లలు ఉంటే, పిల్ల Ninety degrees లో ఉన్నాయి.
Both the legs are apart.
సో మన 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 పిల్లలు లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ పరిస్థితిలో ఉంటే అని ఇమాజిన్ చేసుకుంటేనే ఎంత భయంకరంగా ఉంది. ఇది ఎందుకు పబ్లిక్ లో రీచ్ అవ్వట్లేదు? Till now it was doctors agitation. From now it should be public agitation. Only when it becomes a public agitation, it will justice will be done to whatever has happened. She died for a reason and she died for a reason and her death will be respected only when all the culprits are punished. ఇన్ని సంవత్సరాలు ఆడవాళ్ళు ధైర్యం చేయండి, బయటికి రండి, మహిళలు బయటికి రండి, ఉద్యోగాలు చేయండి, చదువుకోండి, బేటీ బ- పడావ్ పడో బేటీ పడావ్ బేటీ పడావ్ అన్నారు అన్నారు కదా.
बेटी बचाओ, बेटी पढ़ाओ.
అమ్మాయిల్ని అమ్మాయిల్ని పుట్టనివ్వండి, పెరగనివ్వండి, చదవనివ్వండి అన్నారు కదా.
क्या बचाया? कुछ नहीं.
ఇప్పుడు పెరిగి పుట్టి చదివి మనం ఏం చేయలేకపోతున్నాం. ఎందుకు? సమస్య ఎక్కడుంది? ఎందుకంటే మనం ఓన్లీ మన ఫోకస్ అంతా ఓన్లీ అమ్మాయిల మీద ఉంది. అమ్మాయిలు చాలా డెవలప్ అయ్యారు. అమ్మాయిలు they are hundred percent correct. అమ్మాయిలు చదువుతున్నారు, ధైర్యం చేస్తున్నారు, బయటికి వస్తున్నారు అంతా. ఇప్పుడు మారాల్సింది ఎవరు? అబ్బాయిలు. అబ్బాయిలని కల్లా తల్లిదండ్రులు అబ్బాయిలని బాధ్యతగా పెంచడం నేర్చుకోవాలి. When you teach your daughter about good touch and bad touch, teach to your son too. And also when when you protect your daughter, you also explain or Bring up your male child with respect, teach them to respect the girls. అది ఇంపార్టెంట్. అందుకని అబ్బాయిల్ని పు- పెంచిన పేరెంట్స్ అబ్బాయిలు ఇప్పుడు బాధ్యతగా ఉండాలి. ఒంటరి మహిళను ఒక అవకాశంగా కాకుండా బాధ్యతగా ఆలోచించే సమాజం ఎప్పుడైతే మన చుట్టూ ఉంటుందో అప్పుడు మాత్రమే మనం సేవ్ అవుతాం. ఇట్లా గొడవైనప్పుడు మనం అరవడం కా మనం ఇట్లా ఆవేశపడము, మళ్ళీ తర్వాత సైలెంట్ అయిపోవడం కాదు. అందుకే ఇప్పుడు వన్ వీక్ నుంచి మేము గవర్నమెంట్ డాక్టర్స్ మేము కంప్లీట్ గా సర్వీసెస్ స్టాప్ చేయలేదు. ఇవాళ కూడా only nine to ten protest చేస్తే తర్వాత ఎందుకు అని అంటే ఒక రోజు మూస్తే ఏమవుతుంది? అందరూ వస్తారు, వచ్చి మీకేం కావాలి చెప్పండి. ఆ, అది సిపిఐలో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మీకు సేఫ్టీ కావాలా ఓకే, పోలీస్ ప్రొటెక్షన్ కావాలా ఓకే అంటారు, అయిపోతుంది. What will you have? No, what we ultimately want is justice to her death. Definitely we also want safe atmosphere for us to live. మహిళల డాక్ మహిళా వైద్యుల పైన అఘాయిత్యాలు జరగకూడదు. ఆ మహిళా వైద్యులకి సరైన రక్షణ కలగాలి. సేమ్ టైం ప్రతి మహిళకు రక్షణ రావాలి. For me every woman is equal. I don't have any partiality. Only that అంటే డాక్టర్స్ మాత్రం, మహిళా డాక్టర్స్ మాత్రం సేఫ్ ఉంటే చాలు. No, every woman is equal. Every woman should have that respectful life, should have that safety, should live and feel safe, should feel secured in our own country. అట్లానే సే- ప్రతి హ్యూమన్ బీయింగ్ కి కూడా అదే సేఫ్టీ ఉండే అట్మాస్ఫియర్ లో మనం బ్రతకగలగాలి. That will happen only when the realization comes from the public. That is what I want. That is why ఒక డాక్టర్ గా కాదు, ఒక ఒక మనిషిగా నేను ఇక్కడ ఒక గ్యాదర్ చేద్దామని అనుకున్నాను. జస్ట్ టూ డేస్ ప్రిపరేషన్ అంతే. అందుకనే అసలు నేను పోలీస్ పర్మిషన్ కూడా తీసుకోలేకపోయాను. But still thank you very much for joining us, and let's hope that all of us will motivate ten more members. We should motivate others. We should take the facts to others. It is not a doctor's protest. It is every human being's protest because we want a safe place. Please carry this message. Thank you very much for coming.